హాయ్ అండి, welcome to MANA INTI VANTALU. Satyanarayana స్వామి వ్రతం చేసుకునేటప్పుడు చేసే prasadam అండి. సైడ్ అయితే ఇలాగే చేస్తారండి వ్రతానికి తయారు చేసుకునే విధానం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాలని మరిగించుకోవాలండి. ఈ విధంగా నేను పాలని ముందుగానే మరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కిస్మిస్లు కూడా ఫ్రై అయిపోయాయండి. వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. అంటే ఉప్మా రవ్వ అండి ఇది. గిన్నెలో కొద్దిగా నెయ్యి ఉంది కాబట్టి నేను ఇంకా నెయ్యి అనేది వేయలేదండి. ఒకవేళ గిన్నెలో నెయ్యి లేకపోతే కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వని కలుపుతూ సన్నని మంట మీద వేయించుకోవాలి. ఈ రవ్వని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ వేగిపోయింది. ఇక్కడ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసుల పంచదార వేస్తున్నాను. అంటే ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల పంచదార వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఏ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసుల పాలు వేస్తున్నాను. ఏ గ్లాస్తో అయితే రవ్వ పంచదార తీసుకున్నానో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ ప్రసాదంలోకి ఎంత నెయ్యి ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. అంటే ఒక అర గ్లాసు ముప్పావు గ్లాసు వరకు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటేసి మాడిపోతుంది. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కలుపుకోవాలి. అంటే నేను నెయ్యి అనేది ఒక ముప్పావు గ్లాస్ వరకు నెయ్యి తీసుకున్నానండి. ఆ నెయ్యిని మధ్య మధ్యలో కలుపుతూ వేస్తున్నాను. ఈ ప్రసాదాన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. prasadam అనేది ఇలా దగ్గరకు వచ్చే కొద్దీ నెయ్యి కూడా పైకి తేలుతూ ఉంటుందండి. చక్కగా దగ్గరగా వచ్చేంత వరకు మీడియం లేదా సన్నని మంట మీద ఉడికించుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. prasadam అనేది చాలా దగ్గరగా వచ్చేసిందండి. ఇంకా చల్లారిపోతే ఇంకా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు అందుకని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరిలో యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకుంటే ఎంతో రుచికరమైన prasadam రెడీ అయిపోయినట్టేనండి. సత్యనారాయణ స్వామి వ్రత prasadam రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.